Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC GD Constable నోటిఫికేషన్కి సంబంధించి మనకి వేకెన్సీస్ కూడా పెరగడం అయితే జరిగింది కదా. 53,690 ఉద్యోగాలు అయితే చేశారు. బట్ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఈసారి అయితే చాలా తక్కువ పోస్టులే ఉన్నాయండి. దాని గురించి కూడా నేను ప్రీవియస్గా అయితే చెప్పాను, వీడియో అయితే చేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే ఛానల్లో అయితే చూడండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ నుంచి పీఈటీ పిఎస్టీకి అండ్ మెడికల్కి ఎంతమందిని పిలుస్తారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, కొంచెం యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే మీకు జీడీ కానిస్టేబుల్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లియర్ చేస్తాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీరు మెయిన్గా ప్రిపేర్ అవ్వాలండి రన్నింగ్కి. మార్నింగు ఈవినింగు కూడా రన్నింగ్ అయితే చేయాలి. వన్స్ రిజల్ట్స్ వదిలిన తర్వాత ఎక్కువ సమయం అయితే ఉండదు మీకు పీఈటీ అండ్ పిఎస్టీ కండక్ట్ చేయడానికి, త్వరగానే పెడతారు. సో అది అర్థం చేసుకుని ప్రాక్టీస్ అయితే అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మెయిన్గా చూసుకున్నట్టయితే పీఈటీ అండ్ పిఎస్టీకి ఏ రేషియోలో పిలుస్తారన్నది చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, పారా 14.4 అయితే ఉంది. మనకి ఎప్పటి నుంచో కొనసాగుతున్న విధానం అయితే ఇదే. ఓకే, ఇక్కడ మీకు ఇదంతా ఇంగ్లీష్లో ఉంది, మామూలుగా జనరల్గా నేను అర్థమయ్యేటట్టు మీకు చెప్పేస్తున్నా చూడండి. ఎవరైతే ఎగ్జామ్ రాసి ఉన్నారో వారందరినీ ఫిల్టర్ చేసి 1:8 రేషియోలో పీఈటీ అండ్ పిఎస్టీకి అయితే పిలుస్తారు. అర్థమైందా? ఈ పీఈటీ అండ్ పిఎస్టీ అయిన తర్వాత అందులో కూడా ఎవరైతే కొంతమంది హైట్లో పోయే వాళ్ళు ఉంటారు, రన్నింగ్లో కొట్టే వాళ్ళు ఉంటారు, కొట్టని వాళ్ళు ఉంటారు. సో ఇవన్నిటిని మళ్ళీ ఫిల్టర్ చేసి నెక్స్ట్ మెడికల్ అయితే ఉంటుంది కదా, ఆ మెడికల్కి వచ్చేసి ఇక్కడ చూడండి 1:2 రేషియోలో పిలుస్తారు. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. 1:8 రేషియోలో పీఈటీ అండ్ పిఎస్టీకి పిలుస్తారు, 1:2 రేషియోలో మెడికల్కి అయితే పిలవడం అయితే జరుగుతుంది. అలాగే మీలో చాలామంది దగ్గర ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటుంది. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నవారికి బెనిఫిట్ ఏంటనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముందే చెప్తున్నాను, మీరు అప్లికేషన్ చేసుకున్న టైంలో అప్లికేషన్లో ఎన్సీసీ నా దగ్గర ఉంది అని పెడితేనే మీకు ఎన్సీసీ ఉపయోగపడుద్ది, బోనస్ మార్కులు యాడ్ అవుతాయి. అంతేగాని మీ దగ్గర సర్టిఫికేట్ ఉండి అప్లికేషన్ చేసుకునేటప్పుడు పెట్టకపోతే మీకు బోనస్ మార్కులు యాడ్ అవ్వవు. అర్థమైందా? ఇవి ఎన్ని యాడ్ అవుతాయి, ఎప్పుడు యాడ్ అవుతాయి అనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. NCC C certificate, B certificate, A certificate ఈ మూడు ఉంటాయి ముందుగా మనకి తెలుసుకున్నట్టయితే. ఓకే, ఏ సర్టిఫికేట్ 10th class లెవెల్లో, బి ఇంటర్మీడియట్, సి డిగ్రీ లెవెల్లో అలా ఉంటుంది. ఓకే, దీనికి సంబంధించి ఒకసారి చూసుకున్నట్టయితే ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఎవరి దగ్గర అయితే ఉందో మీకు సి సర్టిఫికేట్ ఉంటే సరిపోద్ది. మళ్ళీ అందులో గ్రేడ్స్ ఇస్తారు కదా, ఏ గ్రేడ్, బి గ్రేడు, ఆ గ్రేడ్లతో సంబంధం లేదు. జస్ట్ సి సర్టిఫికేట్ ఉంటే మీకు 5% ఆఫ్ బోనస్ మార్క్స్ అనేవి ఉంటాయి, యాడ్ అవుతాయి. అలాగే బి సర్టిఫికేట్ ఉంటే 3% ఆఫ్ బోనస్ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. ఏ సర్టిఫికేట్ ఉంటే 2% ఆఫ్ బోనస్ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. బ్రదర్, ఇది పర్సంటేజ్లో ఉన్నాయి కదా, మరి ఒరిజినల్గా అసలు మార్కులు ఎన్ని యాడ్ అవుతాయి అనేది చూసుకున్నట్టయితే మీకు ఏం లేదండి, 160ని మనకు 100 శాతానికి ఈక్వల్ చేసుకున్నట్టయితే మరి 5% అంటే ఎంత? ఓకే, 8. ఓకే, అంటే మీ దగ్గర ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉంటే 8 మార్కులు యాడ్ అవుతాయి. అలాగే బి సర్టిఫికేట్ ఉంటే 4.8 మార్కులు యాడ్ అవుతాయి. అలాగే ఏ సర్టిఫికేట్ ఉంటే 3.2 మార్కులు యాడ్ అవుతాయి. అర్థమైందా? ఇది మొత్తానికి చెప్పాలంటే. బట్ ఈ మార్కులు ఎప్పుడు యాడ్ అవుతాయి అనేది చూసుకున్నట్టయితే మీకు ఈ మార్క్స్ వచ్చేసి మీకు రిజల్ట్ తర్వాత స్కోర్ కార్డ్ రిలీజ్ అయ్యిద్ది కదా, ఆ స్కోర్ కార్డులోనే చెక్ చేసుకోవచ్చు. ఓకే, మార్క్స్ అనేవి పక్కన యాడ్ అయి ఉంటాయి. బట్ ఏంటంటే అవి ప్రొవిజనల్గా జస్ట్ యాడ్ అయి ఉంటాయి. వాటి వల్ల మీకు పీఈటీ అండ్ పిఎస్టీకి వెళ్ళేటప్పుడు ఉపయోగం ఉండదు, మెడికల్కి వెళ్ళేటప్పుడు యూజ్ ఉండదు. మనకి ఆ మార్కులు ఎప్పుడు ఉపయోగపడతాయి అంటే ఫైనల్లో మనకి జాబ్ ఇస్తారు చూడండి, ఆ జాబ్ ఇచ్చే టైంలో ఉపయోగపడతాయి మనకి, ఫైనల్ మెరిట్లో ఉపయోగపడతాయి మార్క్స్ అనేవి. పీఈటీ అండ్ పిఎస్టీకి ఉపయోగపడవు, మెడికల్కి వెళ్ళేటప్పుడు కూడా బోనస్ మార్కులు మీకు యూజ్ అవ్వవు. జస్ట్ మన స్కోర్ కార్డులో ప్రొవిజనల్గా అలా యాడ్ అయ్యి ఉంటాయి అంతే. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మీకు ఆ మార్క్స్ ఫైనల్ మెరిట్ లిస్ట్ తీసేటప్పుడు, జాబ్ ఇచ్చేటప్పుడు ఉపయోగపడతాయి. ఫర్ సపోజ్ మీకు ఒక 90 వచ్చినాయి అనుకోండి, దానికి ఏదో ఒక సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ వచ్చింది అనుకోండి, అదే మీకు 98 కట్ ఆఫ్ ఉందనుకోండి ఫర్ సపోజ్, ఆ మార్క్స్ యాడ్ అవ్వడం వల్ల మీకు కొంచెం బెటర్ జాబ్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది కదా, ఎస్ఎస్బి అలాంటివి కానీ ఐటీబీపీ కానీ. సో అలాగ చూసుకోవాలి మనం, అంతేగాని మీ స్టార్టింగ్లో ఉండవు, ఫైనల్ మెరిట్లోనే ఉపయోగపడతాయి ఈ మార్క్స్ అనేవి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి మరి ఎంతమంది పీఈటీ అండ్ పిఎస్టీకి అలాగే మెడికల్కి వెళ్తారనేది చూసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూసుకున్నట్టయితే మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి ఓవరాల్గా ఎన్ని 1187 పోస్టులు కదా. సో మనకేంటంటే state wise, area wise, category wise 1:8 ratio అయితే పిలుస్తారు. ఓకే, మనం ఆల్రెడీ ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే మీ యొక్క కేటగిరీ ఫర్ సపోజు మీరు మేల్ క్యాండిడేట్స్ జనరల్ ఏరియా ఓబీసీలో మీకు పర్ సపోజ్ కొన్ని పోస్టులు ఉన్నాయనుకోండి, ఒక 100 పోస్టులు, ఆ 100కే ఆ 100 is to 8 వేసుకోండి, 800. సో అలా చూసుకోవాలి మనం, అర్థమైందా? అలా కేటగిరీ ఎవరి కేటగిరీ వాళ్ళకే, ఏ స్టేట్కి ఆ స్టేటు, అలాగే పోస్టులు కేటాయించిన దాన్ని బట్టి 1:8 రేషియోలో అలా పిలవడం అయితే జరుగుతుంది. అలా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ నుంచి 1187 పోస్టులు కేటాయించారు కాబట్టి సుమారుగా ఒక 8,800 మంది ఛాన్స్ అయితే ఉంది. ఓకే, కొంచెం అటు ఇటుగా అయిద్దండి, కొంచెం యువతలే పిలుస్తారు. ఓకే, పర్ఫెక్ట్గా రేషియోని అయితే ఫాలో అవడం ఎవరి వల్ల కాదు కాబట్టి కొంచెం తక్కువగానే పిలుస్తారు. సో 1187 పోస్టులకు గాను 8,800 మంది సుమారుగా పీఈటీ అండ్ పిఎస్టీకి వెళ్తాకైతే ఛాన్స్ అయితే ఉంది. అలాగే తెలంగాణ చూసుకున్నట్టయితే same state wise, area wise, category wise మనకి కేటాయించిన పోస్టులను బట్టి మనకి 1:8 రేషియోలో పిలుస్తారు. వీళ్ళకి ఏంటంటే 1000 పోస్టులు కేటాయించారు కాబట్టి వీళ్ళకి వచ్చేసి ఒక 8,000 మంది సుమారుగా రావడానికి అవకాశం ఉంది తెలంగాణ నుంచి, షార్ట్ లిస్ట్ చేస్తారు, అర్థమైందా? ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే బ్రదర్, మరి లాస్ట్ టైం చూసుకున్నట్టయితే పీఈటీ అండ్ పిఎస్టీ మెడికల్ ఒకేసారి కండక్ట్ చేశారుగా, మరి అలాంటప్పుడు ఈ రూల్ వర్తిచ్చిద్దా అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పీఈటీ అండ్ పిఎస్టీ మెడికల్ ఒకేసారి చేస్తే ఇంకేం చేయలేరండి. ఎందుకంటే పీఈటీ అండ్ పిఎస్టీ ఒకేసారి కండక్ట్, అదే పీఈటీ అండ్ పిఎస్టీ కండక్ట్ చేసిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మెడికల్ చేస్తారు సేమ్ ఒకేసారి. అయితే విడివిడిగా ఒక 1 మంత్ 20 రోజుల్లో గ్యాప్ ఇచ్చి కండక్ట్ చేస్తే అప్పుడు రేషియో తీస్తారు. ఓకే, మొన్న ఏంటంటే ఎలక్షన్ డ్యూటీ ఉండటం వల్ల వాళ్ళకి కుదరలేదు. సో మొత్తానికి కొంచెం డ్యూటీస్ ఉండటం వల్ల వాళ్ళకి కుదరలేదు కాబట్టి పీఈటీ అండ్ పిఎస్టీ మెడికల్ ఒకేసారి కండక్ట్ చేశారు. అప్పుడు ఈ రేషియోని ఫాలో అవ్వలేదు, జస్ట్ 1:8ని ఫాలో అయ్యారు. బట్ మెడికల్కి తీయాల్సిన 1:2ని ఫాలో అవ్వాల. అప్పుడు ఏంటంటే ఎవరైతే ఫిజికల్ క్వాలిఫై ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ మెడికల్ చేసేసారు, మెడికల్ టెస్టులు. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో ఒకేసారి కండక్ట్ చేస్తే ఫాలో అక్కర్లా, ఎవరైతే క్వాలిఫై ఉన్నారో వాళ్ళందరినీ చేస్తారు. లేదు ముందు పీఈటీ అండ్ పిఎస్టీ కండక్ట్ చేసి ఒక 20 రోజులు ఒక నెల తర్వాత మెడికల్ చేస్తే అప్పుడు ఫాలో అవుతున్నారు 1:2 రేషియో. అది మొన్నే అలా జరిగింది, ఎప్పుడు దాకా ఎప్పుడు అలా జరగలేదు. యాక్చువల్గా ఎప్పుడు కూడా మెయిన్స్ అదే ఫాలో అవ్వాల్సిందే ఈ రూల్, 1:8 రేషియోకి పీఈటీ అండ్ పిఎస్టీ, 1:2 రేషియోకి మెడికల్. ఇప్పుడు మెడికల్కు చూసుకున్నట్టయితే 1187కు గాను సుమారుగా ఒక 2300 మందిని పిలవడానికి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ నుంచి, ఎవరైతే పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై అయిన తర్వాత మెడికల్కి ఇన్ కేస్ విడివిడిగా కండక్ట్ చేస్తే, ఓకే, పీఈటీ అండ్ పిఎస్టీ విడిగాను అలాగే తర్వాత కొన్ని రోజులకి మెడికల్ కండక్ట్ చేస్తే, ఆ విషయం నేను చెప్పింది ఇప్పుడు అర్థమైందా? అలాగైతే 1100కు కానీ ఇంటూ 1187కి కానీ ఇంటూ 2 వేయండి. ఓకే, 2300 దాకా వస్తారు సుమారు. అలాగే తెలంగాణకు చూసుకున్నట్టయితే ఒక 1007 మంది అంటే 2000 మంది సుమారుగా రావడం అయితే జరుగుతుంది. అంటే ఇంకా తక్కువే వస్తారు, 1900 అలాగా. సో మొత్తానికి అర్థమైంది కదా, ఈ ప్రాసెస్లో అయితే జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మొత్తానికి వీడియో అయితే ఇదే.